తూర్పు గోదావరి జిల్లాల్లో ఎన్నికల ప్రక్రియను విజయవంతం పూర్తి చేసిన జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మాధవిలత, జిల్లా ఎస్పీ పి జగదీష్లు మంగళవారం నన్నయ్య యూనివర్సిటీలో జరిగిన కౌంటింగ్ ప్రక్రియను కూడా అంతే పకడ్బందీగా నిర్వహించి సత్తా చాటుకున్నారు. ఎక్కడా ఎటువంటి అవాంతరాలు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. కౌంటింగ్ ప్రక్రియ చకచకా పూర్తి చేయడం, వెంట వెంటనే రిటర్నింగ్ అధికారుల ద్వారా ధృవీకరణ పత్రాలు అందజేసే కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఉదయం ఏడు గంటలకు ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్ల నుంచి కౌంటింగ్ కేంద్రాలకు పటిష్ట బందోబస్తు మధ్య తరలించారు. ఆ తర్వాత ఉదయం ఎనిమిది గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభించారు. పోస్టల్ బ్యాలెట్ల ఓట్లు సహా రౌండ్ల వారీగా అన్ని నియోజకవర్గాల ఫలితాలను వెల్లడించడం ప్రారంభించారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాతీయ రహదారిపై సైతం ట్రాఫిక్ను నిలిపివేసి పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. సమన్వయంతో చేసిన ఏర్పాట్ల కారణంగా కౌంటింగ్ ప్రక్రియను విజయవంతంగా నిర్వహించారు. అభ్యర్థులను తప్ప వారి అనుచరులను కూడా లోపలికి రానివ్వలేదు. గెలుపొందిన వారిలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి శ్రీనివాస్, బొత్తుల రామకృష్ణ, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ముప్పిడి వెంకటేశ్వరరావు, మద్దిపాటి వెంకట్రాజు, కందుల దుర్గేష్, పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి ధృవీకరణ పత్రాలను స్వీకరించారు. కౌంటింగ్ ప్రక్రియను అన్ని జిల్లాల కంటే ముందుగా వేగంగా చేపట్టారు.
లేని దీవెన జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా. ఇదే
One, I declare that Srimati Daggubati Purandeswari Garu, door number eighty-five thirty-seven five besides S V Function Hall, J N Road, Rajahmundry, East Godavari District, Andhra Pradesh, sponsored by Bharatiya Janata Party, has been duly elected to fill the seat in that house from the above constituency.
అన్న పార్టీ మూడు గుడ్డ నీరు బడుగు వారి బాధ నెంచి కడుపు నిండా అన్నమెట్టు కన్న తల్లి పార్టీ. ఏ మూలనున్నా రైతు భుజము కాసి ఆ ఐదు వేళ్ళు నోటి కన్న.
పోస్టల్ బ్యాలెట్స్ మనకి ఏమవుతుంది అంటే అది రౌండ్ వైజ్ రిజల్ట్ రాదు. అట్ ఏ టైం అన్నీ మనకి కంప్లీట్ అయిపోయాక అప్పుడు మనకి వస్తుంది, ఒకటే రిజల్ట్ వస్తుంది.
ఒకటే రిజల్ట్. ఫస్ట్ రిజల్ట్ ఏది వస్తుంది మేడం?
మనకి ఈవీఎం కౌంటింగ్ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. మనకి కొవ్వూరులో అతి తక్కువ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, పదమూడు రౌండ్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే రాజమండ్రి రూరల్లో ఇరవై రౌండ్స్ ఉన్నాయి, బట్ ఏడు మందే క్యాండిడేట్స్ ఉన్నారు అక్కడ. అక్కడ మనం కొవ్వూరులో చూస్తే పదమూడు మంది వస్తారు. సో ఈ రకంగా చూస్తే మనకి ఇద్దరు కొవ్వూరు కానీ రాజమండ్రి రూరల్ కానీ ఫస్ట్ వస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేస్తాం.
మరి final result including postal ballots?
Result మొత్తం ఈవీఎం కౌంటింగ్ అవ్వాలి, ప్లస్ మనకి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అయిపోయాక ఎవరు విన్నింగ్ క్యాండిడేట్ అనేది నిర్ధారించడం జరుగుతుంది. అయితే అది మనం అనౌన్స్ చేసేది వీవీప్యాట్ కూడా ఐదు మనం కౌంట్ చేయాలి కాబట్టి ఆ వీవీప్యాట్స్ కూడా ఫైవ్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత మాత్రమే రిజల్ట్ అనౌన్స్ చేయడం జరుగుతుంది.